హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Padmavathi Telugu channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి నిన్నటి రోజు వ్లాగ్ అనమాట, అంటే దీపావళి రోజు వ్లాగ్. సో ఉదయాన్నే సెవెన్ కల్లా బయలుదేరిపోయాము. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది కూడా అన్నీ చెప్తాను మీకు. సో మార్నింగ్ సెవెన్ కల్లా బయలుదేరిపోయాము. సో మా కన్నయ్యని మా తమ్ముడిని ఇంటి దగ్గర వదిలేసి నేను మా ఆయన ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో ఇంతకు ఎక్కడికి వెళ్తున్నామనంటే డీమార్ట్కి వెళ్తున్నాము. సో ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయి. సో అందుకని చెప్పేసి డీమార్ట్లో తెచ్చుకుందాము, దీపావళి ఆఫర్ ఏమైనా నడుస్తుందేమో చూసి అండ్ చూసినట్టుగా ఉంటుంది, చాలా రోజులు అయింది కదా డీమార్ట్కి వెళ్ళి అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. సో వీకెండ్ కదా, సాటర్డే, అందులో ఎక్కువ రష్ ఉంటుంది, లేట్ అయిపోతే అని చెప్పేసి మార్నింగ్ సెవెన్కే బయలుదేరిపోయాము ఇంట్లోంచి. అక్కడికి మళ్ళీ మేము తిరిగి వచ్చేసరికి నైన్ అలా అయిందనమాట. అంటే ఇది మాకు కొంచెం దగ్గరలో ఉండే డీమార్ట్ అనమాట ఇది. సో అక్కడికి వెళ్ళాము. సో లోపలైతే ఏం షూట్ చేయలేదు. అందులో ఇంకా మా కన్నయ్యను వదిలేసి వచ్చాను కదా, కంగారు కంగారుగా వెళ్ళేసి కంగారు కంగారుగా వచ్చేసామన్నమాట. ఏడుస్తున్నాడేమో అని చెప్పేసి, కానీ వాడు ఏడవలేదంట, బాగానే ఉన్నాడు. అండ్ ఇవన్నీ కూడా మేము కొనుక్కున్న గ్రోసరీస్. సో ఇక్కడ మా నాకు మా ఆయనకి గొడవ జరిగింది. ఏంటంటే నార్మల్గా మేము ఎప్పుడు కూడా డీమార్ట్లో తెచ్చుకోము, రో ఎప్పుడు ప్రతి నెల కూడా, అంటే రెండు నెలలకు ఒకసారి తెచ్చుకుంటాం సరుకులు. సో ఎప్పుడు తెచ్చుకున్నా కూడా మేము బయటే తెచ్చుకుంటాం అనమాట, బయట కిరాణా షాప్లో. డి ఈసారి డీమార్ట్కి వెళ్ళాను, కావాలని పట్టుబట్టి తీ వెళ్ళి తీ అదే నేను తీసుకెళ్ళాను అనమాట. సో తీసుకెళ్తే ఏంటంటే మాకు బిల్ ఏమో రెండు వేల నాలుగు వందల రెండు రెండు వేల ఐదు వందలు అయిందనమాట, ఇంకా రౌండ్ ఫిగర్ మొత్తం. సో రెండు వేల ఐదు వందలు అయింది. అండ్ మేము అనుకున్న సామాన్ ఇంకా మాకు తక్కువ వచ్చిందనమాట. అంటే అక్కడ ఉండే కానీ రేట్ ఎక్కువ అయిపోయింది అనేసి, ఎక్కువ లేకపోతే మనీ సరిపోదని చెప్పేసి తీసుకోలేదు. సో అలా తీసుకోకపోవడం వలన బయట నేను ప్రతి నెల ఈ ఈ అమౌంట్కి అన్ని సరుకులు తెచ్చేవాడిని, ఇంకా రైస్ ప్యాకెట్ కూడా తెచ్చేవాడిని. ఇప్పుడేమో మొత్తం రెండు వేల ఐదు వందలు అయినా కూడా అన్ని సరుకులు రాలేదు, ఇంకా మిగిలిపోయాయని నాకు మా ఆయనకి చిన్న గొడవ అయిందనమాట ఇక్కడ. అండ్ డీమార్ట్కి వెళ్తే నేను ఏంటంటే ఎక్కువ ఇంట్లో సామాన్ల కంటే ఈ తిండివే ఎక్కువ తీసుకుంటాను. సో అందుకని చెప్పేసి మా ఆయన ఎక్కువ తీసుకెళ్ళరు, తర్వాత బయట తీసుకొస్తారు. సో ఏంటంటే అందులో కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా డీమార్ట్లో. అలాగా ఈ డీమార్ట్ గురించి నాకు మా ఆయనకి పండగ పూట గొడవ అయిందనమాట. సో ఇవన్నీ నేను తీసుకున్నవి. ఇందులో ఇంకా కొన్ని మళ్ళీ ఇంటికి వచ్చాక సపరేట్గా తీసుకొచ్చారు. సో ఇది వచ్చేసి మా బిల్. ఎవ్రీ మంత్ కూడా ఇదే బిల్లుకి మాకు అన్ని సరుకులు అన్నీ వచ్చేవి, కానీ ఈ నెల రాలేదని చెప్పేసి గొడవ అయింది. సో నేను తీసుకునే అయితే ఇవన్నీ.
ఇవన్నీ కూడా నేను తీసుకున్న సరుకులు. దీంట్లో తిండివే ఎక్కువ ఉంటాయన్నమాట సరుకుల కంటే, అందుకే ఎక్కువ వెళ్ళం డీమార్ట్కి. సో ఇంకా నెక్స్ట్ వస్తూ వస్తూ ఇలా బంతిపూలు ఇంకా ఇంట్లో కావాల్సినవన్నీ తీసుకొచ్చాను. అయినా నాకు తెలిసి మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి డీమార్ట్ అంతగా సూట్ అవ్వదు. సో ఎందుకంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అక్కడ, అండ్ అలాగే క్వాలిటీ కూడా బాగుంటుంది. సో మేమైతే ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళము. ఏదో వీడియో కోసం వీడియో తీయొచ్చు అని వెళ్ళాను, కానీ నేను వీడియో తీయలేదు అక్కడ. మా కన్నయ్య ఏడుస్తున్నాడేమో అని చెప్పేసి హడావిడి హడావిడిగా వచ్చేసాను. సో చెప్పాను కదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి డీమార్ట్ సూట్ అవ్వదు. సో మేము ప్రతి నెల బయటే తీసుకుంటాము, డీమార్ట్లో ఏం తీసుకోను. అండ్ ఇవన్నీ కూడా బయటికి బయట వస్తూ వస్తూ పూజకు సామా కావాల్సినవి అవన్నీ కూడా తీసుకొని వచ్చాను అనమాట. అలాగే అండ్ ఇంక ఇంటికి వచ్చాక టిఫిన్ చేస్తున్నాం. ఇక్కడ ఆల్రెడీ అందరూ తినేసారు, ఇంకా నేను లాస్ట్ ఉన్నాను అనమాట. దోశ పోసాను ఆ రోజు ఉదయము. వెళ్ళేటప్పుడే ముందే మార్నింగ్ లేచి చా చాయ్ పెట్టుకొని తాగేసి చట్నీ చేసి వెళ్ళాను. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే దోశ పోసుకొని తింటున్నాం అనమాట. సో ఇక్కడ తింటుంటే మా కన్నయ్య ఏదో చెప్తున్నాడు. అండ్ ఇప్పుడు వాడు చేసే చేష్టలు చూడండి, మీకు భలే అనిపిస్తాయి. సో నేను అక్కడ కెమెరా పెడితే కెమెరా దగ్గరికి వచ్చేసి ఇలా కూర్చొని చూసి చూడండి వాడి ఆనందం చూడండి ఎలా ఆనందపడుతున్నాడో. సో కెమెరా దగ్గరికి వచ్చేసి వాడి ముఖం వాడు చూసుకొని సంతోషపడుతున్నాడు అనమాట. దగ్గరికి వచ్చి దోయ్ అనడము, మళ్ళీ ఏమో కెమెరాని చూసి బాయ్ చెప్పడము. నిన్నే నిన్ననే స్టార్ట్ చేశాడు. సో నిన్ననే చూశాను నేను, ఇన్ని రోజులు ఏం అలా చేయలేదు, కానీ నిన్న చేశాడు అనమాట ఇలాగా. సో చూసారు కదా, కెమెరా దగ్గరికి వచ్చి వాడి ముఖం వాడు చూసుకొని ఆనందపడుతూ ఉన్నాడు అనమాట కెమెరాలో. సో ఇది ఇవి చిన్న చిన్న చిలిపి చిలిపి చేష్టలు నాకు చాలా ఆనందాన్ని ఇచ్చాయి. నిన్న మాత్రం చాలా హ్యాపీ అనిపించింది వాడు ఎందుకో ఇలా చేస్తుంటే. సో చూసారు కదా, అది కనిపించిన తర్వాత ఊరికే ఉండట్లేదు, నా దగ్గరికి వచ్చి చెప్తున్నాడు అనమాట, సంతోషపడుతున్నాడు, అమ్మ కెమెరా అక్కడ కనిపిస్తుందని బొమ్మ బొమ్మ అన్నట్టుగా. సో అలా చేస్తున్నాడు. <laughs> సో చాలా హ్యాపీ అనిపించింది వాడి హ్యాపీనెస్ చూసి. చూడండి ఎలా ఆడుతున్నాడో కెమెరాతోని.
పదకొండేళ్ళు పనుకోయే.
అండ్ ఇక్కడ నెక్స్ట్ ఏమొచ్చేసి బంతిపూలు తెచ్చాను కదా, అవి మాల కుడుతున్నాను. అంటే గుమ్మానికి అలాగే దేవుడికి కావాలి కదా, సో అది ఇక్కడ అన్నీ కూడా గుచ్చుతున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ దోశ చేసుకొని తిన్నాము. మధ్యాహ్నం ఏమొచ్చేసి పప్పు చేశాను అనమాట. స్పెషల్స్ అయితే ఏం చేయలేదు, ఎందుకంటే రేపు సండే ఎలాగో ఉంది కదా, ఆ రోజు చేసుకోవచ్చులే, సాటర్డే నాన్ వెజ్ తిన్నాము కదా అని చెప్పేసి స్పెషల్స్ అయితే ఏం చేసుకోలేదన్నమాట. సో ఇంకా నెక్స్ట్ ఇక్కడ దండలు అయితే కుట్టేశాను. అండ్ ఇవి చింపిన పేర్లు పూలు అదేంటి దీపం పెడతాం కదా, దా అక్కడ వేయొచ్చు అని చేశాను అనమాట. అండ్ ఇవి కొంచెం మంచి మంచి పూలన్నీ కూడా వేరే దానికి ఏదైనా ఉపయోగపడతాయని ఇలా తీసి పెట్టాను.
సో ఫైనల్గా దండలు అయితే కూర్చేసాను. అండ్ ఇది పని అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక లంచ్ చేస్తున్నాను. సో నేను వీడియో అయితే మొత్తం షూట్ చేయలేకపోయాను. సో బాబుతోని నాకు అవ్వలేదు, నాకు వీలైనంత వరకే షూట్ చేశాను అనమాట. సో అందులో లెంత్ ఎక్కువైపోయింది, షూట్ చేశాను కూడా, చేసినా కూడా నాకు స్టోరేజ్ ఎక్కువైపోయింది. దానివల్ల కొన్ని వీడియోస్ అనేవి డిలీట్ చేయాల్సి వచ్చింది. చాలా డిసప్పాయింట్ అయ్యాను. And full day vlog shoot చేశాను కానీ నేను నాకు మెమరీ కార్డ్ సరిపోలేదు. సో అందుకే డిలీట్ చేశాను అనమాట. సో కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే యాడ్ చేసి వ్లాగ్ పెడుతున్నాను. సో మధ్యాహ్నం అన్నం పప్పు వడియాలు చేసుకున్నాము. అండ్ ఇక నెక్స్ట్ ఈవినింగ్ అయిపోయింది. కొంచెం హెడేక్గా అనిపిస్తే చాయ్ పెట్టుకొని చాయ్ తాగుతున్నాను. ఇంకా చాయ్లోకి కంపల్సరీగా నాకు ఏదో ఒకటి తినడానికి ఉండాలి కాబట్టి ఉదయం డీమార్ట్లో తెచ్చుకున్న రస్కులు ఉంటే అవి తింటున్నాను. డీమార్ట్ అనగానే నాకు మా ఆయనకు జరిగిన గొడవ గుర్తొచ్చింది నాకు. అండ్ ఇంకా ఫైనల్గా ఊడ్చుకొని తుడుచుకొని పూజ చేసుకొని గుమ్మాలు అన్నీ పూజించుకొని నెక్స్ట్ ఇక్కడ దీపం పెట్టేసుకున్నాము. సో ఇది వచ్చేసి మా పూజ గది. అండ్ నెక్స్ట్ ఇక్కడ దీపాలు. సో పూజ నేను చేయలేదు, మా ఆయన చేశారు. నేను అన్నీ రెడీగా పెడితే ఆయన చేసేసారనమాట. ఇంకా దీపాలన్నీ కూడా బయట వెలిగిస్తూ ఉన్నాను. సో ఈ దీపాలలో నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదా మీకు, గోధుమ పిండితో ఇంట్లోనే ప్రమిదలు ఎలా తయారు చేసుకోవాలనేసి. సో వాటిల్లోనే నేను ఈరోజు చేశాను అనమాట. సో అవి నాకు సిక్స్ అయ్యాయి. అండ్ ఎక్స్ట్రాగా ఒక సిక్స్ మళ్ళీ ప్రమిదలు తెచ్చుకున్నాను, అవి సరిపోవని చెప్పేసి. సో రెండింటి కలిపి పెట్టాను అనమాట. సో మీకు చూపిస్తాను ఇప్పుడు క్లారిటీగా. సో మొన్న చెప్పాను కదా దీపావళి రోజు పెట్టినప్పుడు చూపిస్తానని చెప్పేసి, మళ్ళీ ఫేక్ అని అంటారని చెప్పేసి షూట్ చేశాను కావాల్సి కానీ. అండ్ ఇక్కడ ఇంకా దీపాలు పెడుతున్నాను. సో నా ముగ్గు బాగుందా? నాకు ముగ్గు ఇది నేను గూగుల్లో వచ్చేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి అరగంటలో నేర్చుకున్నాను అనమాట. సో నాకు ముగ్గులు ఎక్కువ రావు. సో చిన్న చిన్న ముగ్గులు అయితే వస్తాయి, కానీ ఇలా ఏదైనా అకేషన్ ఉన్నప్పుడైతే యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను నేర్చుకుంటాను అనమాట. సో ఇంకా ఇక్కడ దీపాలు అన్నీ కూడా పెడుతున్నాను. సో నా ముగ్గు ఎలా ఉంది, బాగుందా లేదా అనేది చెప్పండి. కష్టపడి నేర్చుకొని వేసాను అనమాట. సో నాకైతే ముగ్గులు రావు, కొంచెం కొంచెం వచ్చు, చిన్న చిన్న వచ్చు డైలీ వేసుకోవడానికి, అవి కూడా రెండు మూడే వచ్చు. అండ్ ఫైనల్లీ ఇది వచ్చేసి ముగ్గు దీపాలు. సో ఈ మధ్యలో ఉంది కదా అది గోధుమ పిండితో చేసిన దీపం, చుట్టూ ఏమో ప్రమిదలు పెట్టాను. అండ్ అలాగే ఇంకా గుమ్మం దగ్గర కూడా ఇవి కూడా చేసినవే, ఇంట్లో చేశాను కదా అదనమాట. గుమ్మం దగ్గర అటు ఇటు ఇవి పెట్టాను. అండ్ బయట బయట పెట్టాను అనమాట. సో చూసారు కదా, ఆ వీడియో ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి నా ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, వీడియో అనేది ఉంటుంది. అండ్ ఫైనల్ లుక్ వచ్చేసి నా ముగ్గుది ఇదనమాట. అండ్ ఇక్కడ పూజ అయిపోయింది, దీపాలు వెలిగించడం అయిపోయింది, ఇక్కడ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో నేను నేను మా కన్నయ్య కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాము. సో చూడండి వాడు ఎంత డ్యాన్స్ చేస్తున్నాడు. సో మా కన్నయ్య డ్రెస్ ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎప్పుడో వీడి బర్త్డేకి వేసాను డ్రెస్, మళ్ళీ ఈ రోజు వేశాను. సో ఇంకా బాగా ఆడుతూ ఉన్నాడు వాడు.
సో చూసారు కదా, నాకు మామూలుగా అయితే పే ఇది దీపావళి సెలబ్రేట్ చేసుకోవడం ఇష్టం ఉండదు, కానీ ఈ ఇయర్ కొంచెం బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ అయితే అస్సలు సెలబ్రేట్ చేసుకోలేదు, నార్మల్ డేలో వండుకొని తినేసి పడుకున్నాం అనమాట. సో ఈసారి బాగా చేసుకున్నాను అనిపించింది, బాగా ఎంజాయ్ చేసాము. ఉన్న దాంట్లోనే తక్కువలోనే మాకున్న దాంట్లోనే హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ ఇంకా సాయంత్రానికి వంట ఏం చేశానంటే సేమియా ఒకటి చేశాను, పప్పు ఉండే అన్నం ఉండే, సేమియా ఒకటి చేశాను. దేవుడికి నైవేద్యం పెట్టేసి మేము కూడా తినేసాం. అదే ఇంకెలాగో సండే ఉంది కదా అనేసి స్పెషల్స్ ఏం చేసుకోలేదు. సో ఇంకా మా సెలబ్రేషన్స్ అలా సాగుతూ ఉన్నాయన్నమాట. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో పర్సనల్గా నాకైతే దీపావళి ఇష్టం ఉండదు, కానీ ఈ ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ మా ఆయనవి మా మా తమ్ముడివి స్టార్ట్ అయిపోయాయి సెలబ్రేషన్స్, మా సెలబ్రేషన్స్ అయిపోయాయి. సో నాకు చిచ్చుబుడ్డి అంటే చాలా ఇష్టం అనమాట. నేను ఒక చిచ్చుబుడ్డి పేల్చాను, అలాగే ఒక భూచక్రం, ఒక కాకరొత్తు, అలాగే తాడంటారు కదా అది. సో ఇవి నా నావి అనమాట, నేను పేల్చినవి. అండ్ ఇంకే మిగతావన్నీ కూడా మా ఆయన మా తమ్ముడు కలిసి పేల్చుకున్నారు. సో నాకు ఎక్కువ చిచ్చుబుడ్డి అంటే చాలా ఇష్టము, ఎందుకో తెలియదు చిన్నప్పటి నుంచి చిచ్చుబుడ్డి భూచక్రం అంటే ఇష్టం అనమాట. అలాగే పాము బిళ్ళలు అనేవి, పాము బిళ్ళలు ఉండేవి, అవి ఇప్పుడు ఉన్నాయో లేవో నాకు తెలియదు, మా ఆయన తాలేదు మరి. సో అవి కూడా చాలా బాగా వస్తాయి. మనం అగ్గిపెట్టెలా ఉంటుంది, అగ్గిపెట్టె గీసి నిప్పంటిస్తే ఇలా పాములాగా వస్తుంది అనమాట, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ నేనైతే ఆ నాలుగు పేల్చేసి ఇంక లోపలికి వచ్చేసాను. తర్వాత ఇంక వీళ్ళిద్దరు కూడా పేల్చుకున్నారు. సో నేను ఇంకా చాలా చాలా షూట్ చేశాను. సో అవన్నీ కూడా నాకు స్టోరేజ్ లేక డిలీట్ చేయాల్సి వచ్చింది. సో అందుకే పోనీలే షార్ట్ అండ్ స్వీట్ లాగా ఉంటుందని చెప్పేసి ఏదో ఒకటి పెడుతున్నాను. సో ఇది వచ్చేసి నా Deepavali vlog, Deepavali celebrations. And చాలా బాగా ఎంజాయ్ చేశాను, చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్. సో నేను ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంటే keep smiling, bye bye, tata, see you, have a nice day.